దీపంలో ఆవాహనం అవ్వండి అనేసి కోరుకున్నాను. అయితే ఆ జరుగుతున్నప్పుడు ఆ మీకు దాంట్లో పెట్టాను. అటువైపు తిప్పినా కూడాను ఫ్యాన్ కోసం అటువైపు తిప్పిన దీపం, కానీ నా నా దాంట్లో తీస్తే మాత్రం పరంజ్యోతి కనిపిస్తుంది. దీపంతో పని లేకుండానే పరంజ్యోతి అక్కడ పరంజ్యోతి కనిపిస్తుంది. మా వారితో మా వారి ఫోన్ లో ఫోన్ ఫోటో తీస్తే మాత్రం ఆ మామూలుగానే ఉంది, ఎలా తిప్పినట్టు. అది రెండు పెట్టాను నేను. అయితే ఆ ఇది చాలా హ్యాపీగా జరిగింది అసలు, చాలా ఆనందాన్ని ఇచ్చారు భగవాను. నాకేం జరిగిందంటే ఆ హోమా చేసుకొని వస్తున్నప్పుడు విజయనగరం దిగుతున్నప్పుడు ఆ బాత్రూమ్ లో నాకు ఆ షేకింగ్ కి బాగా ఆవుకు దెబ్బలు తగిలాయి. ఆసుపత్రికి వెళ్తే నాకు ఒక రెండు వేలు దాకా ఖర్చు అయింది. కానీ మా కుడి చెయ్యి మణికట్టు అది చాలా విపరీతమైన పెయిన్ వచ్చి ఆ చెయ్యి పని చేయకుండా పోయింది. అయితే కళ్యాణి గారు అన్నారు, ఇదంతా ఎందుకు, ఆ వెనకాతల వీపును కూడా అడిగితే ఆపరేషన్ ప్లాస్టిక్ సర్జరీ అని అన్నారు. ఇంకో డాక్టర్ సజెస్ట్ చేస్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్తే అది ఎన్ని ఎంత అవుతుందో ఏమో చెప్పలేము, ఏ డాక్టర్కి వెళ్ళాలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో, ఇది అమ్మో ఎంత చాలా ఖర్చు అయ్యేట్లు చెప్తుంది ఈవిడ అని చెప్పేసి కళ్యాణి చెప్తే ఇదంతా ఎందుకండి ఆముదం అయ్యింది అని అంటే అప్పుడు జిల్లి డొక్కలు పెట్టి ఆముదం కట్టు అయిపోతే సరే మణికట్టుకు కూడా వేస్తే బాగుంటది కదా అనేసి మణికట్టుకు వేసాను. భగవంత్ దయ వల్ల తగ్గింది నైంటీ పర్సెంట్. నిన్న మొన్న వేసాను. అయితే భగవాన్ దగ్గర కింద కూర్చొని సపోర్ట్ తోటే చేయి సపోర్ట్ తోటే లేసాను. భగవాన్ దయ వల్ల నేను బాధపడుతున్నప్పుడు భగవాన్ కూడా బాధపడుతున్నారు. భగవాన్ కేసు చూస్తే నేను ఫీల్ అవుతుంటే భగవాన్ కూడా ఫీల్ అయ్యారు. ఆ తండ్రి ఇది నొప్పి తీసే తండ్రి, కుడి చెయ్యి ఎడం చెయ్యి ఇంకా ఆ ఇదే నొప్పులు బాగా వచ్చాయన్నమాట. అవన్నీ కూడాను భగవాను తీసి హ్యాపీగా ఉంచారు. బాగా డీప్ స్లీప్ లోకి తీసుకెళ్ళిపోయి మళ్ళీ టక్కుమని ఉదయం నాలుగు గంటలకు లేపేశారు. ఉదయం సుప్రభాత సేవకి పరంజ్యోతి సేవకి నన్ను తీసుకొచ్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించింది. మంగళవారం కూడా నేను రాలేకపోయాను ఈ ఈ కట్ల నుంచి. ఇప్పుడు నాకు భగవాను నా కర్మ ఏదో ఉండి తీసేస్తున్నారు అనుకున్నాను నేను. అదే అలా కర్మ విమోచనం చేశారనుకున్నాను. చాలా ఆనందంగా ఉంది. ఇక నుంచి నేను రెగ్యులర్ గా సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు సేవ చేసుకునే భాగ్యాన్ని నాకు ఇస్తాను ఇవ్వమని నేను.
ॐ सच्चिदानन्द परब्रह्मा పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. ॐ.